Welcome back to RJ Farm Vlogs. మనం ఈరోజు వచ్చేసి కరీంనగర్లోని Aries డ్రోన్స్లో అయితే ఉన్నాము. మనతో పాటు లతా మేడం అయితే ఉన్నారు. అంటే వీరి దగ్గర అయితే రకరకాల డ్రోన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అంటే Price ఏ విధంగా ఉంటుంది, సర్వీస్ ఏ విధంగా ఉంటుంది, అలాగే సబ్సిడీ లోన్స్ ఏ విధంగా ఉంటాయి, అన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం.
అంటే మన దగ్గర అంటే ఏ రకాల డ్రోన్స్ ఉంటాయి మేడం? అంటే
అగ్రోనిక్స్ డ్రోన్ మాత్రం ఉంది ఇప్పుడు ప్రజెంట్.
ఓకే,
రానున్న రోజుల్లో ఇంకా వేరే మోడల్స్ తీసుకొచ్చే అవకాశం ఉంది.
మోడల్స్, ఓకే ఓకే. అంటే అప్రాక్స్ అంటే ఇప్పుడు ఈ లోన్స్, ఈ సబ్సిడీ ఉన్న అన్నారు కదా మేడం, మన దగ్గర
దీనికి లోన్స్ ఉంది, సబ్సిడీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, అండ్ నెక్స్ట్ 24 సర్వీసెస్ కూడా అందుబాటులో ఉంది మన దగ్గర, మన కరీంనగర్లో.
ఓకే ఓకే. ఈ డ్రోన్లో ఏమేమి ఫీచర్స్ ఉంటాయి మేడం?
మన దగ్గర వచ్చేసి ఫస్ట్ ట్యాంక్. ఈ tank వచ్చేసి ఎకరానికి 10 లీటర్స్ సరిపోతుంది.
Okay okay madam.
10 litres tank 1 ఎకరా.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఇప్పుడు ట్యాంక్ చేంజ్ చేసి మన గ్రాన్యువల్ స్ప్రెడర్ అనేది ఉంటుంది.
ఓకే
ఈ గ్రాన్యువల్ స్ప్రెడర్ అనేది ఈ ట్యాంక్ చేంజ్ చేసుకోవచ్చు మనం.
okay. ఈ ట్యాంక్ అంటే రిమూవ్ చేసుకోవచ్చు అన్నట్టు.
అది విత్తన దీన్ని తీసేసి దాన్ని యాడ్ చేసుకోవాలి.
ఓకే.
అది యూరియా, నెక్స్ట్ విత్తనాలకు కూడా మనకి అది స్ప్రెడర్ అనేది, గ్రాన్యువల్ స్ప్రెడర్ అనేది 2 in 1గా వాడుకోవచ్చు.
అదే చల్లుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, అంటే 2 in 1గా వాడుకోవచ్చు అన్నట్టు. ఓకే,
అది మనం మళ్ళీ పెట్టుకోవాలి, మార్చుకోవాలి.
అవునవును, అర్థమైంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాటరీస్.
ఓకే
బ్యాటరీస్ వచ్చేసి 22,000 mAh.
Okay
And next దీని ఛార్జింగ్ టైం వచ్చేసి రెండు ఒకటేసారి 45 మినిట్స్లో ఛార్జ్ అయిపోతుంది.
ఓకే ఓకే.
ఇది ఛార్జరు, దీనికి కనెక్టెడ్ 2 కనెక్టెడ్, ఒకటేసారి 45 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది.
ఓకే,
ఈ బ్యాటరీ టైమింగ్ మన ఎన్ని ఎకరాలకు వచ్చేదంటే 3-4 ఎకరాల నుంచి ఈ ఛార్జ్ అయిపోతుంది. 3-4 ఎకరాల వరకు ఛార్జింగ్ వస్తుంది మనకు, సరిపోతుంది.
సరిపోతుంది. ఓకే
ఇంకా మనం ఎక్కువ కొనుక్కోవాలంటే అవైలబుల్గా బ్యాటరీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
దీని కంపెనీ వచ్చేసి మంచి బ్రాండెడ్ కంపెనీ, టాటో కంపెనీ. మేము దీన్ని సెలెక్ట్ చేసుకున్నాం.
ఓకే.
నెక్స్ట్
ఈ నాజిల్స్ వచ్చేసి ఎన్ని నాజిల్స్ ఉంటాయి మేడం?
నాజిల్స్ వచ్చేసి 4 నాజిల్స్ వస్తాయి.
Okay okay
ఇది ఫ్రంట్ సైడ్. ఈ front side ఎందుకు ఉండవంటే ఇది బేస్, దీనికి బేస్కి ఇవి రెండు వస్తాయి.
okay okay
మళ్ళీ వచ్చేసి ఏంటంటే ఈ స్ప్రే పడ్డా కూడా ఈ ట్యాంక్ మీద పడతాయి, మళ్ళీ బ్యాటరీస్ మీద పడతాయి.
okay okay, అర్థమైంది. ఓకే, సేఫ్టీ పర్పస్లో బ్యాక్ సైడ్ ఇస్తారు.
దానివల్ల మేము 4 నాజిల్స్ పెట్టుకున్నాం. ఇది ఈ రెండు ఎందుకంటే support. And next hexacopters, 6 hexacopters ఉంటాయి.
okay, అర్థమైంది. ఓకే
అండ్ నెక్స్ట్ ఇది X6+ motors.
Okay
Next remote.
Okay
ఈ remote in display screen.
Okay.
Next
అంటే ఇన్ డిస్ప్లే అంటే మనకు మొబైల్ అవసరం లేదా మేడం?
మొబైల్ అవసరం లేదు దీనికి, డైరెక్ట్ ఇది దీంతోనే ఆపరేట్ చేసుకోవచ్చు.
ఓకే, ఆపరేట్ చేసుకోవచ్చు.
మనకి ఇది ఏదైనా ఇప్పుడు మనకు ఒక రైతులకు ఒక డౌట్ వస్తుంది ఏంటంటే స్తంభాలున్నా నెక్స్ట్ చెట్లున్నా ఇది గుద్దుకుంటుందా అని, దానికి మనం మార్కింగ్ చేసుకోవాలి.
ఓకే, చెట్లు ఉంటాయి. అదే.
దీని ద్వారా చేసుకుంటే అది
ఓకే, అంటే ముందు మనం కొట్టేటప్పుడు ముందే అంటే ఇట్లా చెట్లు ఉన్నాయంటే మార్కింగ్ చేసుకుంటే దగ్గరకు కదా.
పోదు, అది కొంచెం ఆగుతుంది.
ఓకే
అంటే మనం మార్కింగ్ చేసుకుంటే దానికి తెలుస్తుంది అన్నమాట.
ఓకే, అర్థమైంది.
కొంచెం పక్కకు జరిగి టర్న్ అయిపోయి అది కొట్టేసుకొని వస్తుంది.
కెమెరా ఉంటుంది కాబట్టి.
దానివల్ల మనకి ఏ ఇబ్బంది ఉండదు. అది
ఒక main major plus point.
Plus point దానికి.
Okay
next GPS connection ఉంది.
okay,
And next front camera.
అవునవును.
దీని ద్వారా మన నైట్ టైంలో కూడా స్ప్రే చేసుకోవచ్చు.
స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
మళ్ళీ దీనికి మనకు ఎటు వెళ్తుంది అనేది కూడా మనకు రిమోట్లో తెలుస్తుంది.
అవును. తెలుసు అన్నట్టు.
And next LED light back side ఉంటుంది, అంటే మనకు అవుపిస్తుంది, అది గ్రీన్ కలర్లో ఉంటుంది.
ఓకే. అవునవును. హ్మ్.
అదేంటంటే ఈ డ్రోన్ ఎటు వెళ్తుంది, ఫ్రంట్ స్ట్రేట్కి వెళ్తుందా, క్రాస్ వెళ్తుందా, ఎటు అనేది మనకు తెలుస్తుంది అన్నమాట.
ఓకే. అవునా? హ్మ్.
అది క్రాస్లో ఉంటే ఇది క్రాస్లో వెళ్తుంది అన్నట్టు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ డ్రోన్‌తో పాటు ఏమేమి ఇస్తారు మేడం? ఈ డ్రోన్ కాస్ట్ ఎంత ఉంటది?
ఈ డ్రోన్ కాస్ట్ వచ్చేసి 4,50,000.
ఓకే.
ఈ 4,50,000 అంటే ఈ డ్రోన్ వస్తుంది, దానికి ట్యాంక్, ఈ 10 లీటర్స్ ట్యాంక్ వస్తుంది.
ఓకే. ఓకే.
అండ్ నెక్స్ట్ మనం గ్రాన్యువల్ స్ప్రెడర్ అన్నారు చెప్పినగా ఇందాక, అది మనం దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ వస్తాయి, దానికి ఎక్స్ట్రా 65,000 అట్లా ఉంటుంది.
అవునవును. అవును. ఆ! Charge okay. Okay.
Next దీంతో పాటు ఈ tank, 10 litres tank, remote and batteries 1 set and next charger వస్తుంది అన్నమాట.
Okay. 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 అంటే ఇప్పుడు 1 సెట్ అంటే ఇప్పుడు 2 బ్యాటరీస్ కలిపి 1 సెటా?
1 సెట్.
ఓకే.
మనకి ఎక్స్ట్రా కొట్టుకోవాలి అంటే ఇంకా మనం బ్యాటరీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఛార్జర్స్ కూడా, మన జనరేటర్ ఇప్పుడు చాలా ఇది పెట్టుకొని మనం పొలాలకు వెళ్ళలేము.
అవునవును. అవునవును.
సో పోర్టబుల్ జనరేటర్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది.
ఓకే.
ఎన్ని ఎకరాలైనా స్ప్రెడ్ చేసుకోవచ్చు. స్ప్రే
అంటే ఇప్పుడు మినిమమ్ తీసుకున్న రైతులు అంటే ఒక మినిమమ్ ఒక రైతుకి ఎన్ని బ్యాటరీలు అవసరం ఉంటాయి మేడం?
డైలీ ఇది 30 to 40 acres కొడుతుంది కాబట్టి మనకి ఇది ఎంత తొందరగా అయిపోతుంది.
కొడతది.
ఒక 4, 5, 6, 4, 5కే అయిపోతుంది.
అవునవును. అయిపోతది. ఓకే.
బట్టి ఒక మినిమం ఒక 5 ఉంటే సరిపోతుంది.
ఓకే. 4-5 సెట్స్ ఉంటే సరిపోద్ది రైతుకి.
నెక్స్ట్ మనకు జనరేటర్ కూడా అవైలబుల్గా ఉంది,
ఓకే. అంటే ఆ పర్చేజ్ చేసుకోవాలని ఒక 2 సెట్లు బ్యాటరీలు తీసుకొని జనరేటర్ తీసుకుంటే సరిపోతది.
తీసుకోవాలి, సరిపోతుంది.
ఓకే.
అండ్ నెక్స్ట్
అంటే ఇప్పుడు పోర్టబుల్ అంటే ఎట్లా కాస్ట్ ఎంత ఏ విధంగా ఉంటది మేడం?
కాస్ట్
60,000 దాకా ఉంటదా?
60,000 నాకు వస్తుంది.
ఓకే. ఎటైనా మనం క్యారీ చేసుకోవచ్చు కదా!
క్యారీ చేసుకొని ఈజీ టు క్యారీ, మనం ఎటైనా పట్టుకొని ఇట్లా హ్యాండ్ పట్టుకొని వెళ్ళొచ్చు.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు మన డ్రోన్‌లో స్పెషాలిటీ అంటే ఇవరాక చెప్పారు కదా మేడం. ఇది అవసరం లేదంటే ఇప్పుడు ఇట్లా ఫోల్డ్ చేసుకోవచ్చు అని చెప్పారు కదా!
ఇది ఫోల్డబుల్, మన Bike మీద కూడా పట్టుకొని వెళ్ళొచ్చు.
Okay. Okay.
ఇది ఈజీ టు, మనం 4 వెహికల్స్ అవసరం లేదు, ఏదైనా అవసరం లేదు.
Fold. Okay.
జస్ట్ ఇట్లా ఫోల్డ్ చేసుకొని Bike పైన పట్టుకొని వెళ్ళొచ్చు.
Okay. హ్మ్.
అన్ని ఫోల్డబుల్గా ఉంటాయి.
హ్మ్.
ఇది మన మెయిన్ ఫస్ట్ స్పెషాలిటీ దీనికి ఇది ఉండదు.
స్పెషాలిటీ అదే. అంటే మిగతా డ్రోన్స్‌లో ఉండదా మేడం ఇది? ఓకే.
దీనికే స్పెషల్గా.
అంటే మన దగ్గర అన్ని ఇట్లాంటి డ్రోన్సే ఉంటాయా? లేకపోతే ఓకే.
ఇంకా వేరే మోడల్స్ వస్తాయి మీకు. అంటే ఇప్పుడు అగ్రోనెక్స్ ఉంది కదా, అది ఫస్ట్ ఉంది, తర్వాత మనం తెప్పిస్తాం.
ఓకే. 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 అంటే అట్లా నేను అనేది ఏంటిదంటే ఇప్పుడు మనకు ఆ ఫోల్డబుల్ అంటే నాన్ ఫోల్డబుల్ డ్రోన్స్ ఉన్నాయా? లేకపోతే Only foldable.
ఫోల్డబుల్.
Madam ఇప్పుడు అంటే నార్మల్‌గా బయట నాన్ డీజేసీ అప్రూవ్డ్ ఉన్నాయిగా. ఇప్పుడు మనం చూసుకున్నది డీజేసీ అప్రూవ్డ్ అని చెప్పారు కదా మేడం. అంటే డీజేసీకి నాన్ డీజేసీకి తేడా ఏంటి మేడం ముఖ్యంగా?
డీజీసీఏ, ఇది డీజీసీఏ అంటే దీనికి డీజీసీఏ అప్రూవల్ చెందిన సర్టిఫైడ్ చెందిన డ్రోన్స్ మాత్రమే మన దగ్గర సేల్స్ జరుగుతాయి.
ఓకే.
ఎందుకంటే చెప్పాలంటే ఇప్పుడు నాన్ సర్టిఫైడ్ డ్రోన్స్ కూడా ఉన్నాయి, అవి మరి తర్వాత రానున్న రోజుల్లో గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకునేది కూడా తెలియదు.
ఓకే. ఓకే. అంటే పర్మిషన్ స్ప్రేయింగ్కి.
అంటే నాన్ సర్టిఫికేట్ అంటే పర్మిషన్స్ ఉండవు, మేము అది బంద్ చేయాలంటే అది బంద్ చేయాల్సిందే.
ఓకే.
కాకపోతే మన ఏరియా సొల్యూషన్స్ వాళ్ళు డీజీసీఏతోని అప్రూవల్ చెందిన Certified Drones మాత్రమే మన దగ్గర సేల్ చేయడం జరుగుతుంది.
Drones. Okay.
దీనికి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, దీనికి యుఎన్ఎన్ నెంబర్ ఉంటుంది.
Okay.
దీనికి Cap లోపల ప్రతి ఇప్పుడు మన బైక్, కారు కానీ వాటికి Registration number ఎలా ఉంటుందో మన దీనికి కూడా అలానే నెంబర్ ఉంటుంది.
Okay. Okay.
ఇది మనం ఎక్కడైనా స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఏ గవర్నమెంట్ ఇబ్బంది ఉండదు.
అంటే ఇప్పుడు మీరు అంటే యుఎన్ఐ నెంబర్ అని చెప్పారు కదా మేడం, అంటే ఫార్మర్ పర్చేజ్ చేస్తే అంటే ఏమైనా రిజిస్ట్రేషన్ లాగా ఏమైనా ఉంటుందా ప్రాసెస్ ఎట్లా?
చెప్పింది అది రిజిస్ట్రేషన్ నెంబర్ లాగా దీనికి ఒక మన ప్రతి డ్రోన్కి ఒక నెంబర్ ఉంటుంది అన్నమాట.
ఓకే. ఓకే.
అది మనం ఎక్కడ తీసుకెళ్ళినా దీనికి పర్మిషన్ ఉందా అని ఆ నెంబర్ చూపిస్తే మనకు ఏ ఇబ్బంది ఉండదు అన్నమాట.
అవునవును, చెక్ చేస్తారా? ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మన దగ్గర అంటే ఇప్పుడు డీజేసీ అప్పుడు వాళ్ళకు అంటే ఈఎంఐ కానీ లోన్స్ కానీ ఉన్నాయని చెప్పారు కదా మేడం.
మన ఈ ఏరిస్ సొల్యూషన్స్ సంబంధించిన లోన్స్ ఉంది, సబ్సిడీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, 24 సర్వీసెస్ ఇక్కడే ఉంది.
ఓకే. ఓకే.
లోన్స్ అంటే ఇప్పుడు మనం 90% గవర్నమెంట్ లోన్ ఇస్తుంది, 10% మనం పర్చేసే సేల్స్ అతను పెట్టుకోవాలి.
ఓకే. చేసేటప్పుడు. ఓకే.
నెక్స్ట్ దీనికి సబ్సిడీ కూడా ఉంది.
ఓకే.
సబ్సిడీ వచ్చేసి 3,50,000 అట్లా సబ్సిడీ ఇస్తారు.
అంటే ఇవి సబ్సిడీ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది మేడం? అంటే ఏ విధంగా ఉంటుంది? అంటే రైతు వచ్చి ఇక్కడ మన దగ్గర
మన దగ్గర తీసుకున్నాడు అనుకో, తనకి మనకు లోన్స్ సబ్సిడీ వివరాలు నాకు తెలియదు అని అంటే అవి కూడా మేము కూడా చేసిస్తాం, అన్నీ చేసిస్తాం.
ఓకే మేము చేసిస్తారు. ఓకే. ఓకే.
తనకి ఏమేం కావాలో, తనకి ఏం సంబంధించిన సర్టిఫికెట్స్ కావాలో మేము చెప్తాం. తను తీసుకొస్తే మేము ఆ ప్రాసెస్ కూడా మేము చేస్తాం.
Okay madam. అంటే ఇప్పుడు ముఖ్యంగా అంటే ఇప్పుడు ఇక్కడ కొనే మీ దగ్గర కొనే రైతుల కంటే ఈ పైలట్ అంటే అవసరం ట్రైనింగ్ ఉండదు కదా మేడం, అంటే మీరు ట్రైనింగ్ ఇస్తారా?
ఉంటుంది, మేము ఇస్తాం.
ఓకే.
మాకు ఫ్రీగా మేము వాళ్ళకి మన దగ్గర ఎవరు తీసుకున్నారో వాళ్ళకి మేము ఫ్రీగా పైలట్ ట్రైనింగ్ ఇస్తాం.
ప్రొవైడ్ చేస్తారు ట్రైనింగ్
వాళ్ళకి ఎన్ని డేస్ అంటే అన్ని డేస్ మేము చార్జెస్ మేమే పెట్టుకుంటాం, ఫ్రీగా పెట్టుకుంటాం.
ఫ్రీగా చేస్తారు. ఓకే. అంటే ముఖ్యంగా ఇప్పుడు అంటే ఈ డ్రోన్స్ తీసుకున్న వాళ్ళు అంటే మెయిన్గా అంటే బయట చూసుకుంటే సర్వీస్ ఉంటలేదు, జస్ట్ తెచ్చి అమ్ముతారు, వాళ్ళకి సర్వీస్ లేదంటారు. మన దగ్గర ఎటువంటి మేడం సర్వీస్ కానీ స్పేర్ పార్ట్స్ కానీ ఏ విధంగా ఉంటుంది?
మన దగ్గర సర్వీసెస్ కంపల్సరీ ఉంటుంది.
ఓకే.
మనకి ఏదైనా ఖరాబ్ అయినా రిపేరింగ్ ఎట్లా అనే టెన్షన్ పడకుండా 24 అవర్స్లో మేము చేసి మళ్ళీ మన దగ్గరనే సర్వీస్ చేస్తారు.
ఓకే. ఇస్తారు.
వాళ్ళే చేసి మనకు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి
అంటే ఇప్పుడు ఈ డ్రోన్కి ఏమైనా వ్యారంటీ ఏమైనా ఉంటుందా మేడం?
1 ఇయర్ వ్యారంటీ ఉంది.
అంటే దేని దేనికి ఉంటుంది మేడం? అంటే 1 ఇయర్ బ్యాటరీస్కి ఉంటుందా లేకపోతే ఎట్లా
1 ఇయర్ వ్యారంటీ అంటే ఓన్లీ సర్వీస్ ఏమన్నా రిపేరింగ్ ఖరాబ్ అయినా వాటికి మాత్రమే చేసిస్తాం.
చేసిస్తారు మీరు?
1 ఇయర్ వరకు.
ఓకే. అంటే ఇప్పుడు అంటే మనకి క్రాష్ ఇప్పుడు తెలియక అంటే రైతులు ఆపరేటింగ్ రాక అంటే క్రాషెస్ అయితే అట్లా అయితే ఏమన్నా?
దాని వల్ల లేదు, ఓన్లీ మనకు పార్ట్స్ మాత్రమే మనకు రిపేర్ చేసి ఇచ్చే అవకాశం 1 ఇయర్ వరకు ఉంది, చేసిస్తాం.
ఓకే. ఉంటుంది. అంటే పార్ట్స్ పర్చేజ్ చేసుకుంటే మీరు చేసిస్తారు. ఓకే. అంటే ఇప్పుడు మేడం ఇవరకు చెప్పారు కదా మేడం 22,000 mAh, అంటే మాకు అంత అవసరం లేదు, 16,000 mAh ఉంటాయి కదా మేడం, అట్లా కావాలనే ఇస్తారా?
ఉన్నాయి, అవి కూడా మేము ఇస్తాం.
ఓకే. అవి కూడా ఇస్తారా? అంటే అవి వాటికి ప్రైజెస్ ఏ విధంగా ఉంటాయి మేడం?
ఉంటే వాటిది రేటు వాటికే ఉంటుంది, దీని రేటు దీనికే.
ఓకే. ఓకే. అంటే మీరు కాస్ట్ తక్కువ అయితే
అంటే మీకు కాస్ట్ మాకు బాగా బ్యాటరీస్ ఎక్కువ కావాలి అంటే మేము వాళ్ళు ఎలా అంటే మేము అలా చేసిస్తాం.
అవసరం చేసి కస్టమైజేషన్ చేసిస్తారు.
ప్రజెంట్ మాత్రం మన దగ్గర ఈ బ్యాటరీస్ ఉన్నాయి.
బ్యాటరీస్ ఉన్నాయి మేడం. అయితే ఇప్పుడు ఈ డ్రోన్ ఉంది కదా మేడం, మీరు 10 లీటర్స్ అని చెప్పారు కదా, ఈ 10 లీటర్స్ అంటే ఎకరానికి వస్తుందా లేకపోతే ఎట్లా?
ఈ 10 లీటర్స్ వచ్చేసి ఎకరం వస్తుంది.
ఓకే,
ఇంకా 20 లీటర్స్ ఎవరన్నా ఫార్మర్స్ వచ్చి మాకు పెద్దది కావాలి అవి కూడా మేము ప్రొవైడ్ చేస్తాం.
అదే ఓకే
మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తాం, కస్టమైజ్ చేసి ఇస్తాం ఫార్మర్స్ని బట్టి.
చేస్తారు మీరు. ఓకే, కస్టమైజేషన్ చేసి ఇస్తారు. అంటే ఇప్పుడు మన ఎకరానికి అంటే ఎంత టైం పడుతుంది మేడం approx?
ఎకరానికి వచ్చేసి 4 to 5 minutes అంతే, 4 to 5 మినిట్స్లో అయిపోతుంది.
4 to 5 minutes. Okay
కాకపోతే ఏంటంటే 220 లీటర్స్ ఉన్నాయనుకో 2 ఎకరాస్కి వస్తుంది.
okay, 2 acres వస్తుంది. వస్తుంది.
ఇప్పుడు ఒకటే ఎకరం ఉన్న వాళ్ళకి అదేంటంటే కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఊరికే వాటర్ నింపడం. అవును,
ఇట్లా ఉంటే ఎన్ని ఎకరాస్ అన్నా కొట్టుకోవచ్చు అని మేము తీసుకొచ్చినాం.
వాటర్ కొట్టుకోవచ్చు. ఓకే, కస్టమైజేషన్ చేసి ఇస్తారు.
కావాలంటే రైతులకి మేము చేసిస్తాం.
ఇప్పుడు బ్యాటరీస్ కానీ ఇవి కానీ
బ్యాటరీస్ కానీ ఏవైనా ఛార్జర్ కానీ, స్మార్ట్ ఛార్జర్స్ అంటున్నారు, బ్యాటరీస్ ఇంకా ఎక్కువ కావాలన్నా ఏదైనా మేము ప్రొవైడ్ చేసి ఇస్తాం బుక్ చేసుకుంటే.
కస్టమైజేషన్ చేసి ఇస్తారు మీరు బుక్ చేసుకుంటే. మనకు ఉమ్మడి కరీంనగర్ అని చెప్పారు కదా మేడం, అంటే ఏ డిస్ట్రిక్ట్స్ మేడం?
డిస్ట్రిక్ట్స్ వచ్చేసి సిరిసిల్ల, జగిత్యాల్, కరీంనగర్, పెద్దపల్లి అండ్ భూపాలపల్లి.
ఓకే, భూపాలపల్లి.
భూపాలపల్లి ఎలాంటి అయినా సర్వీసెస్ చేస్తాం.
ఇక్కడ రైతులకు ఎలాంటి అంటే సర్వీస్ అయినా ఏదైనా ఓకే
ఎవరైనా కొనుక్కోవాలంటే ఏ స్టేట్స్ వాళ్ళైనా వచ్చి కొనుక్కోగలుగుతాం.
తీసుకోవచ్చు.
కాకపోతే మనకేం సర్వీస్ ఏంటంటే ఈ 5 డిస్ట్రిక్ట్స్ మాత్రం
ఓకే, అంటే ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర కొనుక్కున్నా కానీ మీరు సర్వీస్ చేస్తారు మేడం?
చేస్తాం.
ఓకే, సర్వీస్ అంటే వేరే దగ్గర కొనుక్కున్నాం అంటే మాకు సర్వీస్ కావాలి, స్పేర్ పార్ట్స్ కావాలంటే అట్లా కూడా సప్లై చేస్తారు కదా.
అట్లా కూడా సప్లై చేస్తాం. మాకు అదేం లేదు.
ఓకే, అంటే ఇప్పుడు మేడం అంటే ఇప్పుడు ఈ భూపాలపల్లి అని చెప్పారు, జగిత్యాల అని చెప్పారు, అంటే వాళ్ళు ఇంత దూరం కరీంనగర్ రావాలంటే సర్వీస్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి కరీంనగర్ రావాలంటే బాగా ఇబ్బంది అవుతుంది కదా మేడం, అంటే ఎట్లా ఏమన్నా ప్లాన్ చేసి?
అంటే ఇప్పుడు ప్రజెంట్ మాత్రం మన కరీంనగర్లో ఉంది.
Okay
ఇంకా రానున్న రోజుల్లో ప్రతి జిల్లా ఉమ్మడి జిల్లాలో తీసుకొని అక్కడ మా సర్వీస్ స్టార్ట్ చేస్తాం.
okay okay, సర్వీస్ స్టార్ట్ చేస్తే రైతులకు కూడా ఈజీ ఉంటుంది, కొంచెం
ఈ షోరూమ్స్ ఈజీగా షోరూమ్స్ కూడా మేము అక్కడ ఓపెన్ చేయాలనే ఆలోచన ఉంది మాకు త్వరలో.
అవైలబుల్ ఉంటుంది. ఓకే, అంటే ఒకసారి మన అడ్రస్ చెప్తారా మేడం?
మా అడ్రస్ వచ్చేసి Chintakunta opposite Go Gas petrol bunk and next district వచ్చేసి కరీంనగర్.
bank.
మా షోరూమ్కి అయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి తప్పకుండా. మీకు ఏ డౌట్స్ అయినా ఎలాంటి డెమోస్ చూపెట్టాలన్నా ఫీల్డ్ మా దగ్గర ఉంది, మేము వచ్చి చూపిస్తాం. వాళ్ళకి డెమోస్ అయినా ఎలాంటి డౌట్స్ అయినా మేము క్లారిఫికేషన్ చేస్తాం. ఒకసారి అయితే విజిట్ చేయండి తప్పకుండా.
ఈ డ్రోన్స్ కావాలంటే ప్రజెంట్ అయితే వీరి దగ్గర అయితే అందుబాటులో ఉంటే ఒకసారి బయట మీరైతే కంపేర్ చేసుకోండి. ఎట్లా అంటే మనకు మెయిన్ ముఖ్యంగా ఈ డ్రోన్ తీసుకునే వాళ్ళు మనం ఈ సర్వీసెస్ స్పేర్ పార్ట్స్ అయితే మనం చూసుకోవాలి. ఎందుకంటే మెయిన్ ఈ సర్వీస్ ఇప్పుడు డ్రోన్ కొన్నాక ఏమైనా సర్వీస్ కానీ స్పేర్ పార్ట్స్ దొరకపోయినా చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. మీరు ఒకసారి అంటే బయట కంపేర్ చేసుకోండి. అలాగే వీరి దగ్గర కూడా Price Details అన్ని లోన్ సబ్సిడీ Details అయితే కంపేర్ చేసుకోండి. వీరి దగ్గర అయితే ఈఎంఐ ఆప్షన్ అలాగే మనకు సబ్సిడీ కూడా మెయిన్ ఉందని చెప్పారు. అలా ఎందుకంటే మనకు డీజీసీ అప్రూవ్డ్ కాబట్టి ఒకసారి అయితే మీ స్టోర్ విజిట్ చేస్తే వీళ్ళైతే డెమోస్ కానీ అలాగే అంటే మనకు అంటే పూర్తి Details అంటే లోన్ ఎట్లా వస్తుంది, సబ్సిడీ ఎట్లా ఉంటుంది అన్ని వివరాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒకసారి అయితే విజిట్ అయితే చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన rjfarms page అయితే ఫాలో చేయండి. Thanks for watching.